లక్ష్మీ కుబేర పూజ ఏ విధంగా చేయాలి? కుబేరుడి ఫోటోను లేదా ప్రతిమను కానీ మనం సొంతంగా కొనుక్కుని ఇంట్లో పూజ చేయడం కంటే ఇతరుల నుంచి కానుకగా వచ్చే కుబేరుడిని పూజిస్తే మంచి ఫలితాలు ఉంటాయని విశ్వాసం. హిందూ పురాణాల ప్రకారం యక్షులకు కుబేరుడు రాజు. ఇతడు సిరి సంపదలకు అధిపతి. ధనపతి అని కూడా పిలువబడే ఇతని అనుగ్రహం ఉంటే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు చెబుతుంటారు. 8 దిక్కుల్లో ఒకటైన ఉత్తర దిక్కుకు అధిపతిగా దిక్పాలకుడిగా వ్యవహరించే కుబేరుడు విశ్రవసుని కుమారుడు. ఇతని భార్య పేరు చార్వి. ధనానికి అధిపతి కుబేరుడే. ఇక ఈ విశ్వంలో సంపద ఏదైనా అది ఏ రూపంలో ఉన్నా దానికి అధిపతి కుబేరుడే అని చాలామంది నమ్ముతారు. పద్మ, మహాపద్మ, శంఖ, మకర, కచ్చప, ముకుంద, కుంద, నీల, వర్చస అనే నవనిధులు ఆయన ఆధీనంలో ఉంటాయి. అలాంటి కుబేరుడి అనుగ్రహం లభించాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. అయితే ఆయన్ని ఎలా పూజించాలి? కుబేరుడు ధనాది దేవత. శ్రీ వెంకటేశ్వరుడు వివాహం నిమిత్తం కుబేరుని దగ్గర ఎక్కువ మొత్తంలో ధనాన్ని అప్పుగా తీసుకుంటాడు. ఆ అప్పును ఇప్పటికీ తీరుస్తుంటాడని హిందువుల నమ్మకం. అలాంటి ధనాధిపతి అయిన కుబేరుడిని పూజించే వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఇంకా కుబేరుడి బొమ్మను ఇతరులకు కానుకగా ఇవ్వడం చాలా మంచిది. అలాగే ఇతరులు కానుకగా ఇచ్చే కుబేరుడిని పూజించడం ద్వారా అప్పుల బాధ, ఈతి బాధలు తొలగిపోతాయని పురోహితులు చెప్తుంటారు. రుణ బాధలు, ఈతి బాధలు, వ్యాపారంలో వృద్ధి, సామాజిక గుర్తింపు, సంతానం కోసం కుబేరుడి వ్రతాన్ని ఆచరించాలి. ఇంకా ఇతరుల నుంచి కానుకగా వచ్చిన కుబేరుడి బొమ్మను లేదా పటాన్ని పూజించడం ద్వారా వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఏమాత్రం ఉండవని పురోహితులు చెప్తున్నారు. కుబేరుడికి అంత సంపదలు ఎలా వచ్చాయి తెలుసా? కుబేరుడి పేరు చెప్పగానే ధనధాన్యాలే గుర్తుకొస్తాయి. ఆయన కేవలం డబ్బుకు మాత్రమే అధిపతి కాదు. కుబేరుడి ఆధీనంలో కొన్ని దేవగణాలు కూడా ఉంటాయి. శివపురాణం రుద్ర సంహితలోని సృష్టిఖండంలో కుబేరుడిని శివుడు అనుగ్రహించిన సందర్భాన్ని గురించి పేర్కొన్నారు. కుబేరుడి అసలు పేరు వైశ్రవణుడు. వైశ్రవసుకి జన్మించాడు కాబట్టే ఈయనను వైశ్రవణుడు అంటారు. వైశ్రవణుడు పూర్వజన్మలో గుణనిధి అనే పేరుతో జీవిస్తూ తన జీవిత చర్మాంకంలో ఉపవాస దీక్ష చేసి శివాలయంలో దీపారాధన చేస్తూ తనువు చాలించాడు.
ఈ పుణ్యఫలం వల్ల అతడు వైశ్రవణుడికి జన్మించి శివునికి అత్యంత సమీపంగా ఉండే అదృష్టాన్ని కూడా పొందాడు. శివానుగ్రహం పొందడానికి కాశీనగరానికి వచ్చి గంగా తీరంలో తీవ్రమైన తపస్సు చేశాడు. అతని కఠోరమైన తపస్సుకు మెచ్చి శంకరుడు పార్వతీ సమేతంగా ప్రత్యక్షమయ్యాడు. పార్వతీ పరమేశ్వరుని అమిత ప్రకాశాన్ని చూడలేక వైశ్రవణుడికి కళ్ళు మూతపడ్డాయి. దీంతో శివయ్య పాదాలను దర్శించుకోవడానికి తనకు చూపుని ప్రసాదించమని అతడు వేడుకున్నాడు. అర్ధనారీశ్వరుడైన శివుడి దర్శించి పక్కనే అమ్మవారు ఉండడంతో అసూయపడ్డాడు. నిరంతరం అమ్మ శివుని వెంట ఉండటాన్ని అసూయపడి కుటిల మనస్సుతో ఆమె వంక చూశాడు. దీన్ని గ్రహించిన పార్వతి ఏ కంటితో తనను వంకరగా చూశాడో ఆ కన్ను పోతుందని వైశ్రవణుడిని శపించింది. దీంతో శివపార్వతులను వేడుకోవడంతో తన శాపానికి తిరుగులేదని కన్ను తెల్లగా కమిలిపోయినట్లు కనిపిస్తూ కురూపిగా ఉన్న అతడిని కుబేరుడు అనే పేరుతో పిలుస్తారని ఆమె చెప్పింది. అసూయ అనేది ఎలాంటి వారికైనా ప్రమాదకారి అనే సందేశాన్ని ఇవ్వడానికి తాను అలా చేశానని జగదంబ చెబుతుంది. ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరులు కుబేరుడిని ఆశీర్వదించి నవనిధులకు అధిపతిగా చేశారు. అంతేకాకుండా గుహ్యకులు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులకు కుబేరుడే అధినాయకుడు. కైలాసానికి సమీపంలోని అలకానగరం రాజధాని అవుతుంది. కాబట్టి అక్కడకు రావాలని వైశ్రవణుడిని శివుడు ఆజ్ఞాపించారు. పరమేశ్వరుని ఆజ్ఞ ప్రకారం దేవశిల్పి విశ్వకర్మ అలకాపురిని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాడు. శ్రీ లక్ష్మీ కుబేర పూజ. తూర్పు వైపున కూర్చోండి. మీరు స్నానపానాదులు గావించి మీ పూజ గదిలో తూర్పు వైపున కూర్చోండి. చెక్కతో చేసిన పీట మీద పసుపు లేదా ఎర్రటి వస్త్రాన్ని పరచండి. దాని మీద కలశాన్ని ఉంచండి. నెయ్యి దీపాలు వెలిగించండి. భూమి కలశాన్ని పూజించండి. కుబేరుని యంత్రం విఘ్నాలకు తొలగించే గణాధిపతిని ధ్యానించి పంచామృతాలతో అభిషేకం చేయండి. కుబేరుని యంత్రం, ధన్వంతరి భగవానుల చిత్రపటాలను పూజలో ఉంచండి. ధాన్యం, బెల్లం అర్పించండి. బంగారు, వెండి నాణాలు, ఆభరణాలను శుభ్రంగా కడిగి పవిత్ర నీటితో స్నానం చేయించండి. 108 సార్లు జపించాలి.
కాంస్యము లేదా ఇత్తడి ఆభరణాల నుంచి కుంకుమ, సింధూరం, అక్షతలతో పూజించండి. 5 సార్లు ఓం గం గణపతియే నమః అని జపించండి. ఓం కుబేరాయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః అనే మంత్రాలను తులసిమాలతో 108 సార్లు జపించండి. ఇంట్లో స్వస్తిక్ గుర్తును ఉంచండి. ఈ పూజను సాయంత్రం నుంచి రాత్రి లోపల చేయవచ్చని చెప్తున్నారు జ్యోతిష్యులు. ఐశ్వర్యానికి అధిపతి అయిన కుబేరుని భక్తితో పూజించుకునే వారికి సకల సంపదలతో పాటు ఆయురారోగ్యాలు, భాగ్యాలు కలుగుతాయి. శుక్రవారం నాడు శ్రీలక్ష్మి కుబేర పూజ చేస్తే మంచిది. అష్టమి, నవమి తిథులు లేని శుక్రవారం అయితే మరీ మంచిది. శుక్రవారం నాడు శ్రీలక్ష్మి కుబేర పూజ చేయాలనుకున్నవారు ముందు రోజు పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, చందనం, అరటి ఆకు, మామిడాకులు, తమలపాకులు, ఫల పుష్పాలు, సాంబ్రాణి, కర్పూరం, నవధాన్యాలు, అరటిపళ్ళను సేకరించుకుని ఉంచుకోవాలి. శుక్రవారం నాడు ఉదయాన్నే తలంటి స్నానం చేసి రాహుకాలం, యమగండాలు లేని సమయంలో పూజని ప్రారంభించాలి. ముందుగా శ్రీ లక్ష్మీ కుబేర స్వామి వార్ల చిత్రపటాన్ని పీట మీద పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఆ పటానికి ముందు అరటి ఆకును పరిచి దానిపై నవధాన్యాలను పోసి పలచగా సర్ది ఒక దాని మధ్యలో ఒక చెంబును పెట్టి అందులో శుభ్రమైన నీళ్లు పోయాలి. ఆ నీటిలో కాస్తంత పసుపు కలపాలి. తర్వాత చెంబులో మామిడాకులను నిలిపి వాటి మధ్య పసుపు పూసిన కొబ్బరికాయను పెట్టాలి. అనంతరం పూజా ద్రవ్యాలను స్వామివారి చిత్రపటం ముందు పెట్టి దక్షిణగా కొంత చిల్లర డబ్బులను పటానికి ముందు ఉంచాలి. అనంతరం పసుపు ముద్దతో వినాయక ప్రతిమలాగా చేసుకుని అరటి ఆకుపై కుడి పక్కన అమర్చాలి. పసుపు ముద్దగా ఉన్న వినాయకునికి కుంకుమను పెట్టి దీపారాధన చేసి వినాయక ప్రార్థన చేయాలి. ఆ తర్వాత పుష్పార్చన చేస్తూ లక్ష్మీ స్తోత్రాలను చదవాలి. ఈ పూజలో లక్ష్మీ అష్టోత్తరం, అలాగే కుబేరుని అష్టోత్తర నామాలు కూడా చదివి పూజ చేయడం మంచిది. కుబేర స్తోత్రాన్ని కూడా చదవాలి. సరసిజనలియే సరోజహస్తే ధవళ తమాంకుశ గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం అని స్తోత్రం చేసిన తర్వాత ఓం ధనద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు స్వాహ అనే మంత్రాన్ని స్తోత్రం చేయాలి.
ఇలా మంత్రం చదివిన తర్వాత సాంబ్రాణి వెలిగించి ధూపం వేసి ఇంట్లో నాలుగు దిక్కుల్లో ఆ ధూపాన్ని ప్రసరింపజేయాలి. పండ్లను నైవేద్యంగా సమర్పించిన తర్వాత కర్పూర హారతినిస్తూ గంట మోగించాలి. అలా పూజ ముగిసిన తర్వాత నైవేద్యంగా సమర్పించిన పండ్లను తమలపాకులతో చేర్చి ముత్తైదువులకు పంచాలి. ఇది క్లుప్తంగా చేసే పూజా విధానం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.